ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA news Masaipet. Masaipet మండల బిజెపి అధ్యక్షుడి భూభాగోతం. గ్రామ కంఠం ద్వారా అక్రమ రిజిస్ట్రేషన్. పక్కనే ఉన్న పట్టాభూమికి ఎసరు. బాధితులు ఆవేదన. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో తమ స్థలం హద్దులను చూపించి పాత ఇంటిపై గ్రామ కంఠం క్రింద గిఫ్ట్ డిడి ద్వారా తమ భూమిని మాసాయిపేట మండల బిజెపి అధ్యక్షుడు వేణుగోపాల్ అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మాసాయిపేట గ్రామానికి చెందిన చిట్యాల సత్తయ్య కుటుంబానికి సంబంధించిన 277 సర్వే నెంబర్ గల 75 గజాల ఇంటి స్థలాన్ని హద్దులను చూపిస్తూ అదే గ్రామానికి చెందిన చాకలి సత్యనారాయణ తన కుమారుడైన వేణుగోపాల్, ప్రస్తుత బీజేపీ మండల అధ్యక్షుడు, గత ఏడాది డిసెంబర్ 3న గిఫ్ట్ డిడి ద్వారా రిజిస్ట్రేషన్ చేయించాడు. ఆదివారం సత్తయ్య కుటుంబ సభ్యులు తమ 75 గజాల ఇంటి స్థలంలో భూమి పూజ నిర్వహిస్తుండగా చాకలి సత్తయ్య కుటుంబ సభ్యులు తమ స్థలంలో ఎలా భూమి పూజ చేస్తారంటూ తమను అడ్డుకుంటున్నారని మరియు
భూమి మా తాతమ్మల దగ్గర, మా అత్త మామ దగ్గర మాకు వచ్చింది. మాకు వచ్చిన భూమి మేము కట్టుకుంటామని భూమి పూజ చేస్తున్నాం. చేస్తుంటే మమ్మల్ని భూములు పట్టించుకుంటా ఇలాగ ఎవరో వాళ్ళు వీళ్ళు అని మమ్మల్ని భయపట్టిస్తున్నాం. భయపట్టించి మరి పోస్తున్నారు మాకు.
పోలీసు వాళ్ళు
మేము మరి నీ భూమి అయితే మా ఎదురు కట్టలకు వచ్చి మాతో మాట్లాడు, లేకుంటే 10 మందిని పిలిచి 10 మందిని మాట్లాడు, నీదైతే నువ్వు తీసుకో. మా పట్ట భూమి మేము ఇడవం, మా పానం ఈడ పోయినా సరే కానీ మా తాత మా అత్త మామ సంపాదించి మా తాత మామ సంపాదించింది ఇడవం సార్ మేము.
బీజేపీ వాళ్ళు
ఏ లీడర్ రాని పోలీస్ స్టేషన్కి అయినా కానీ ఏడ కోర్టులకు పోయినా కానీ పోతా, కోర్టుకు రమ్మన్నా కానీ పోతా. మా భూమి కాబట్టి, కొన్న భూమి కాదు ఇది.
బంగారు మమ్మల్ని 3 నెలలకు 4 నెలలకు తిరగాల తిప్పలు పెడుతుండు.
ఎక్కడెక్కడ తిరుగుతున్నాం మా భూమి మేము పట్టుకుని ఎక్కడెక్కడ తిరుగుతుండ్రు అందరు.
పెద్ద మనుషులు అందరు వచ్చి దయచేసి మాది అయితే మాకెయ్యని, వాళ్ళదైతే వాళ్ళకెయ్యని. రఘునందన్ రెడ్డి పట్టుకొని చేస్తుండు. రఘునందన్ రెడ్డి వచ్చి వాళ్ళదే.
మేము మా ల్యాండ్లోకి మాకున్న 75 గజాల ల్యాండ్లోకి మీకు వస్తే కూడా మా పైకి దాడికి వస్తున్నాడు ఈ వేణుగోపాల్ అంటే ఆయన. అది పోలీస్ స్టేషన్ పోవడం జరుగుతుంది, అక్కడ ఎంపీడీఓ ఆఫీస్కి పోవడం జరిగింది, అక్కడ అన్నీ జరిగింది. జరిగాక కూడా అది అంత వేణుగోపాలు అంత అది అంత చిల్లర చెల్లిగా చేసి అది చేస్తున్నాడు మమ్మల్ని. ఈరోజు భూమి పూజ జరుగుతుండే కూడా వచ్చి ఆపేయడం జరిగింది ఈరోజు కూడా.
మరి వాళ్ళతో ఎవిడెన్స్ ఏమైనా ఎవిడెన్స్ ఉంటే దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మొన్న ఎంపీడీఓ ఆఫీస్లో పోయి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని అవి మొన్న పుట్టించారు. మా తను ఉన్నాయి, మా తాత సంపాదించిన కాగితాలు కూడా మా తను ఉన్నాయి. అవేవో దొంగ రిజిస్ట్రేషన్ పేపర్లు పెట్టుకొని వాళ్ళు ఆట ఆడిస్తున్నాడు. అవి బీజేపీ లీడరు వేణుగోపాల్ అంటే ఆయన ఆట ఆడిచి పిఎస్ ఇవ్వడం జరిగింది. ఇందాక కూడా గతంలో ఇచ్చిండు, పోయినాము, వచ్చినాము. మేము ఆ కలెక్టర్ ద్వారా కూడా పోయినాము. మేము కలెక్టర్ ద్వారా కూడా పోయి చేసేసినాము. మా అడ్రస్, మా పేపర్లు కూడా మా బరాబర్ ఉన్నాయి. అన్నీ చేసి గ్రామ కంఠం కింద చేసి అది చేసి వేణుగోపాల్ అంటే ఆయన ఇబ్బందులు పెడుతున్నాడు మాదని చెప్పేసి. ఈరోజు భూమి పూజ జరుగుతుంటే కూడా వచ్చి ఇందాక వచ్చి అది చేసిపోయి ఆఫ్ చేసిపోయినారు. అది.
పర్మిషన్ కూడా వచ్చింది కదా మనకు.